రేపే bhudhavaram. Repu bhudhavaram రోజు ఒకే okka gilledu akutho elacheyyandi. ఒక్క గంటలోనే మీకు రావాల్సిన డబ్బు అనేది వస్తుంది. చాలామంది తక్షణం డబ్బు కావాలి అని లేదా అత్యవసరానికి డబ్బు కావాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో డబ్బు ఎక్కడా కూడా మనకు దొరకదు. అంతేకాదు, ఎవరిని అడిగినా కూడా అప్పు కూడా దొరకదు. ఇలా ఉంటే గనక రేపు bhudhavaram రోజు ఒక్క gilledu akutho ఇలా చేస్తే ఒక్క గంటలోనే మీకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. ఎందుకంటే gilledu ఆకు అనేది మన అంటే మంగళవారం రోజు లేదా bhudhavaram రోజు gilledu ఆకుతో చేసే ప్రతి పరిహారం కూడా అద్భుతంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే gilledu ఆకు అనేది గణపతికి మరియు ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. gilledu ఆకుతో గణపతిని కానీ ఆంజనేయ స్వామిని కానీ పూజిస్తే మంచి ఫలితం అనేది కలుగుతుంది. gilledu చెట్టు ఎంతో శక్తివంతమైనటువంటిది. gilledu చెట్టుతో ఏ పరిహారాలు చేసినా దరిద్రం తొలగిపోవటమే కాదు, మన చుట్టూ ఎంతటి ఘోర దుష్టశక్తి చెడు ప్రభావాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అందువల్ల మనకు ఎలాంటి చెడు శక్తి డబ్బు రాకుండా ఆపినా ఆ చెడు శక్తులు తొలగిపోయి డబ్బు అనేది తక్షణం రావడానికి వీలుగా ఉంటుంది. అయితే bhudhavaram గణపతికి చాలా ఇష్టం. bhudhavaram రోజు గణపతిని గరిక ఎర్రని పుష్పాలతో పూజించాలి. మరీ ముఖ్యంగా ఒక్క మందారం పువ్వునైనా సమర్పించాలి. ఈ గరిక, మందారం పువ్వు, గన్నేరు పువ్వులు ఈ మూడు అంటే గణపతికి చాలా ఇష్టం. ఇక bhudhavaram రోజు గణపతిని ఈ విధంగా పూజించి తరువాత ఒక గ్లాసులో పసుపు నీటిని తీసుకోవాలి. ఆ పసుపు నీటిలో ఎర్రని మందారం పువ్వుని వేసి మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. ఈ పరిహారం చేసే సమయంలో మీరు ఖచ్చితంగా తూర్పు ముఖం వైపు తిరిగి ఉండాలి. తూర్పు వైపు తిరిగి నిలబడి ఆ తరువాత ఈ పసుపు నీరు అలానే ఎర్రని మందారం పువ్వుని వేసినటువంటి నీళ్లతో దృష్టిని తీసుకోవాలి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారితోనైనా దృష్టిని తీయించుకోవాలి. తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని మీ నుదుటి భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు దిగదుర్చుకొని ఆ తరువాత ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పా అంటే పడేసి రావాలి, పోసివేసి రావాలి. ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ పొయ్యాలి. ఇలా చేసినా సరే డబ్బు అనేది తక్షణం వస్తుంది. డబ్బు అంటే డబ్బు రాకుండా ఆపే ఏవైనా చెడు శక్తులు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. మనకు డబ్బు రావ అంటే రాకపోవటానికి కానీ ఎక్కడ డబ్బు దొరకకపోవటానికి కానీ కారణం దుష్టశక్తులు, గ్రహాల యొక్క చెడు ప్రభావాలు.
మరి అవి తొలగిపోయాయి అంటే వెంటనే డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. కాబట్టి ముందు మనపై ఉన్న చెడు శక్తులను తొలగించుకోవాలి. మనకు డబ్బు చేతిలో నిలవట్లేదు అన్నా, లేదా మన చుట్టూ ఏదో ఒక చెడు ప్రభావం ఉంది అన్నా, ఏ పని చేయకుండా మనకు ఏ అడ్డుకుంటుంది అంటే ఏదో ఒక చెడు శక్తి అడ్డుకుంటేనే మన చేతిలో డబ్బు నిలవదు, రావాల్సిన డబ్బు కూడా రాదు, అవసరానికి అత్యవసరానికి కూడా డబ్బు అనేది చేతిలో ఉండదు. అంతేకాదు డబ్బు అనేది సంపాదించడానికి కూడా ఏ మార్గాలు కనిపించవు. ఇలా కానీ జరిగితే ఇక మనపై ఏదో చెడు శక్తి ఉంది, మన చుట్టూ ఏదో చెడు శక్తి ఉంది అని గ్రహించాలి. వీటితో పాటు ఇంట్లో ఎప్పుడు గొడవలు సమస్యలు ఉన్నా సరే అది కూడా మీ ఇంట్లో చెడు శక్తి ఉంది అని సూచన సూచన సూచకమని చెప్పుకోవచ్చు. ఇక మరి ఇవన్నీ తొలగిపోవాలి అంటే రేపు bhudhavaram రోజు ఈ విధంగా చేయాలి. ఇక జిల్లేడు ఆకు అనేది గణపతికి అత్యంత ప్రీతికరం. జిల్లేడు పువ్వు కూడా గణపతికి చాలా ఇష్టం. జిల్లేడు యొక్క వేరులో ఎంతో శక్తి ఉంటుంది. సాక్షాత్తు దైవ రూపాన్ని కూడా పొందుకుంటుంది వేరు. ఇక పదిహేను సంవత్సరాల పాటు జిల్లేడు చెట్టుని పెంచి ఆ చెట్టుని చూస్తే గనక అంటే ఆ చెట్టు వేరు సాక్షాత్తు గణపం యొక్క ప్రతిమను రూపుదిద్దుకుంటుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. అయితే అలా పదిహేను సంవత్సరాల పాటు ఉన్నటువంటి చెట్టు వేరుని అమావాస్య రోజుల్లో ఇంటికి తెచ్చిపెట్టుకుంటే, గణపతి రూపాన్ని దాల్చినటువంటి వేరుని ఇంటికి తెచ్చి పెట్టుకుంటే అలాంటి వారికి తిరుగు అనేది ఉండదు అని, ఇక ప్రపంచంలో వారికి ఏ దుష్టశక్తి కూడా ఏమి చేయలేదు, అన్ని విజయాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అంతటి శక్తివంతమైనటువంటిది జిల్లేడు చెట్టు. అలా జిల్లేడు ఆకుతో ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక జిల్లేడు ఆకు అనేది దృష్టి దోషాన్ని తొలగించటంలో ముందుంటుంది, దైవానుగ్రహం కలిగించటంలో చాలా ముందుంటుంది. జిల్లేడు ఆకు, జిల్లేడు పూలు, జిల్లేడు వేరు చాలా శక్తివంతమైనటువంటివి. అందుకే జిల్లేడు వేరుని bhudhavaram రోజు కానీ, మంగళవారం రోజు కానీ, అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ తెచ్చి ఇంట్లో ఎర్రని వస్త్రంలో పెట్టి పచ్చకర్పూరం వేసి మూటలాగా కట్టి దానిని బీరువాలో దాచుకోవటం అంటే దాచడం కానీ, లేదా పూజగదిలో పెట్టుకోవటం కానీ చెయ్యాలి. ఇలా చేసిన దైవానుగ్రహం కలుగుతుంది, డబ్బు అనేది వస్తుంది, ఇంట్లో ఉండే చెడు శక్తులు, నెగటివ్ ఎనర్జీ వంటివి తొలగిపోతాయి. ఇక పాపాలు, దరిద్రాలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయి డబ్బు అనేది వచ్చి పడుతుంది. డబ్బు సంపాదించకపోవడానికి కారణం దుష్టశక్తులు. ఆ దుష్టశక్తుల యొక్క అడ్డు అనేది తొలగిపోతే చాలు, దైవశక్తి అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక Repu bhudhavaram రోజు మరి okka gilledu akutho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి gilledu ఆకుని సేకరించండి. gilledu చెట్టుకి పూజలు చేసిన సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. gilledu చెట్టు వశీకరణకు కూడా ఉపయోగపడుతుంది. ఎవరైనా చెప్పిన మాట విననప్పుడు ప్రతి బుధ మరియు మంగళ అలానే శనివారం రోజుల్లో gilledu చెట్టు దగ్గర ఒక నిమ్మకాయను కట్ చేసి రెండు ముక్కలుగా చేసి ఎడమవైపు ఒకటి కుడివైపు ఒకటి విసిరివేసి gilledu చెట్టుకి నీరుని పోసి ఆ gilledu పూలను తెచ్చి ఆంజనేయ స్వామికి అలానే గణపతికి పెట్టాలి. ఇలా చేస్తే గనక మీకు ఎవరు చెప్పిన మాట వినట్లేదో వారు వింటారు. అంటే మంచి మాత్రమే, మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితాన్ని మంచి కోసం మంచిని ఆశించి చేస్తేనే ఫలితం అనేది వస్తుంది. చెడగొట్టడానికి చెడిపోవడానికి చేసే ఏ పరిహారం కూడా ఫలించదు. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెప్పినా వినిపించుకోవట్లేదు అనుకోండి, అంటే మీరు ఇది వద్దు అది తప్పు దారి అని చెప్పినా మీరు వారు వినిపించుకోకపోతే దానికి వారు మంచి మార్గంలో నడవటానికి మంచి జరగడానికి చేస్తేనే ఫలితం అనేది ఉంటుంది తప్ప దేనినైనా చెడుకి ఉపయోగిస్తే మాత్రం ఖచ్చితంగా అది తిప్పి తిప్పి మనకే కొడుతుంది ఆ పాపం దరిద్రం. కాబట్టి మంచి కోసమే మంచిని ఆలోచించి చేయాలి. ఇక ఈ విధంగా gilledu చెట్టు యొక్క ఆకుని తీసుకొని వచ్చి దానిని శుభ్రంగా కడగండి. దాన్ని శుభ్రంగా కడిగాక దాన్ని మీ పూజ గదిలో పెట్టండి. అంటే ఆ gilledu ఆకుని పూజ గదిలో పెట్టేయండి. అలా పెట్టేసి ఆకుపైన కొన్ని అక్షంతలను వేయండి. ముందుగా గంధంతో స్వస్తిక్ గుర్తుని వేసేసి ఆ గుర్తుపైన కొంచెం కుంకుమను పెట్టి దా గుర్తుపైన కొన్ని అక్షంతలు వేయండి. వేశాక దాంట్లో అంటే gilledu ఆకులో అక్షంతలు వేసాం కదా, ఆ అక్షంతల పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టండి. మట్టి ప్రమిదలు రెండు పెట్టేసి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ విప్ప నూనెను కానీ నువ్వుల నూనె కానీ పొయ్యండి. అలా పోసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చెయ్యండి. అలా చేసి దాన్ని దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించటం వల్ల మీకు ఉండే కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. రావాల్సిన డబ్బు వస్తుంది. ఖచ్చితంగా నమ్మకంతో చేయండి ఏది చేసినా. ఇలా చేసేసి పదకొండు సార్లు ఓం గం గణేశాయ నమః అనుకోండి. గరిక, గన్నేరు పూలు, మందారం పూలును కూడా గణపతికి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఉండే పాపాలు దోషాలు తొలగిపోతాయి. డబ్బు సంపాదించడానికి ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. నరదృష్టి, నరుల ఏడ్పు కూడా తొలగిపోతుంది. వీటిని తొలగించడంలో gilledu చెట్టు, gilledu ఆకులు చాలా ముందుంటాయి.
ఇక ఈ పరిహారాన్ని Repu bhudhavaram రోజు చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఉదయమైనా చేయవచ్చు, సాయంకాలం కూడా చేయవచ్చు. తెలుసుకున్నారు కదా, తక్షణం డబ్బు రావాలి అన్నా, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలి అన్నా, డబ్బు సంపాదించడానికి అడ్డుపడే చెడు శక్తుల యొక్క ప్రభావం తగ్గిపోయి డబ్బు అనేది ఇంట్లోకి రావటానికి ప్రోత్సహించే ధన అంటే ధనలక్ష్మీదేవి అనుగ్రహం కానీ దైవానుగ్రహం కానీ ఎలా పొందాలి అని వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.